హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు సందీప్ పాండే విరచిత అంశంగా ఎడతెగని యుద్ధం మారణ హోమం అనేటువంటి అంశాన్ని నేటి ప్రపంచ యుద్ధం స్థితిగతి అనే దాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు శ్రద్ధగా ఆలకించండి. ఎడతెగని యుద్ధం మారణ హోమం, సందీప్ పాండే విరచిత అంశం. ఇక వినండి. ఆగని యుద్ధం, జీవితాలు శిథిలం. ఇజ్రాయిల్ హమాస్ల మధ్య ఎడతెగని యుద్ధం సాగుతుంది. ఈ పోరులో సమిధలుగా మారుతున్న వారి సంఖ్య అంతకంతకు పెరిగిపోతూనే ఉంది. ఇజ్రాయిల్ మీద ఇరవై ఇరవై మూడు అక్టోబర్ ఏడున హమాస్ దాడి చేసి పదకొండు వందల తొంభై ఐదు మంది ఇజ్రాయిలీలను హతమార్చి రెండు వందల యాభై ఒక్క మందిని బందీలుగా పట్టుకుపోయింది. దానికి ప్రతీకారంగా ఇజ్రాయిల్ దాదాపు డెబ్భై వేల మంది పాలస్తీనియుల్ని హతమార్చింది. ఇంతవరకు ఇజ్రాయిలీ దాడుల్లో మరణించిన వారిలో అరవై శాతం స్త్రీలు, పిల్లలు, వృద్ధులే. తాజాగా మార్చి పద్దెనిమిది నాటి దాడుల్లోనూ మరో నాలుగు వందల మంది గాజావాసులు మరణించారు. ఇజ్రాయిల్ ఏదో ఒక వంకతో గాజాలో మారణహోమం కొనసాగిస్తుంది. ఇరవై ఇరవై మూడులో యుద్ధం మొదలవడానికి ముందు ఇజ్రాయిల్ జైళ్లలో ఐదు వేల రెండు వందల మంది పాలస్తీనా ఖైదీలు ఉండేవారు. ఇరవై ఇరవై మూడు నవంబర్ కల్లా వారి సంఖ్య పదివేలకు పెరిగింది. పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి ఇజ్రాయిల్ జైళ్లలో బందీలైన పాలస్తీనీయుల సంఖ్య పది లక్షలు. వీరు మొత్తం పాలస్తీనా జనాభాలో పద్దెనిమిది శాతానికి సమానం. పాలస్తీనా పురుషుల్లో నలభై శాతం మందిని ఇజ్రాయిల్ ఏదో ఒక కారణంపై జైలుకు పంపించింది. ఎటువంటి ఆరోపణ కానీ విచారణ కానీ లేకుండా పాలస్తీనా వారిని నిరవధికంగా జైల్లో బంధించటానికి వీలు కల్పించే నిబంధనలు ఇజ్రాయిల్లో ఉన్నాయి. ఇజ్రాయిల్ చెరలోని ఖైదీలు లెక్కలు ఏవి?
పదిహేడు నెలల క్రితం యుద్ధం ప్రారంభం కాగానే తన దగ్గర బందీలుగా ఉన్న ఇజ్రాయలీలు అందరినీ విడిచిపెట్టేస్తానని, బదులుగా ఇజ్రాయిల్ జైళ్లలోని పాలస్తీనా వారిని అందరినీ విడుదల చేయాలని హమాస్ ప్రతిపాదించింది. ఇరవై ఇరవై మూడు నవంబర్లో ఇజ్రాయిల్ రెండు వందల నలభై మంది పాలస్తీనా ఖైదీలను విడుదల చేయగా హమాస్ ఎనభై ఒక్క మంది ఇజ్రాయిలీలతో పాటు ఇరవై మూడు మంది ఇతర దేశీయుల్ని వదిలిపెట్టింది. ఇజ్రాయిల్ హమాస్ సయోధ్య ఆరు రోజుల ముచ్చటే అయింది. తన వాళ్లను విడిపించుకోవడానికి ఇజ్రాయిల్ మళ్లీ హమాస్పై దాడులు మొదలుపెట్టింది. ఇజ్రాయిల్ ఇప్పటికీ పాలస్తీనా వారిని బంధిస్తూనే ఉంది. ఒకరిని విడుదల చేసిన వెంటనే మరొకరిని నిర్బంధిస్తుంది. విడుదలైన వారికన్నా అరెస్టైన వారి సంఖ్యే ఎక్కువైపోయింది. ఇలాంటి వారిని ఇజ్రాయిల్ బందీల లెక్కల్లో చూపడం లేదు. ఇజ్రాయిలీలు పడుతున్న బాధలకు ఎన్నో రెట్లు ఎక్కువ కష్ట నష్టాలను గాజావాసులు అనుభవిస్తున్నారు. ఎట్టకేలకు ఈ ఏడాది అమెరికా, ఖతర్, ఈజిప్టుల మధ్యవర్తిత్వంతో ఇజ్రాయిల్ హమాస్ల మధ్య శాంతి ఒప్పందం కుదిరింది. మూడు దశల్లో అమలు చేయాల్సి ఉన్న ఆ ఒప్పందాన్ని ఇజ్రాయిల్ కాలదన్నింది. జనవరి పంతొమ్మిదిన ప్రారంభమైన మొదటి దశ కింద ఇజ్రాయిలీలు తమ వారిని విడుదల చేస్తే తమ వద్ద బందీలుగా ఉన్న వారిని విడతల వారీగా విడిచిపెడతామని హమాస్ తెలిపింది. పాలస్తీనా వారు ఉత్తర గాజాలో ప్రవేశించే వీలు ఉండాలని, తమ వారికి ఆహారం, మందులు, ఇతర మానవతా సహాయం అందించాలని కూడా హమాస్ షరతు పెట్టింది. గాయపడిన పాలస్తీనీల ఈజిప్టుకు వెళ్ళి చికిత్స చేయించుకునే ఏర్పాట్లు చేశారు. రెండో దశలో మరింతమంది బందీలను ఇచ్చిపుచ్చుకోవటంతో పాటు గాజా నుంచి ఇజ్రాయిలీ సైన్యం పూర్తిగా విరమించుకోవాల్సి ఉంది. మూడో దశ కింద ఇజ్రాయెల్ దాడుల్లో శిథిలమైన గాజా పునర్నిర్మాణం చేపట్టాలి. ఈ శాంతి ఒప్పందంలో భాగంగా తొలి రోజు తొంభై మంది పాలస్తీనా రాజకీయ ఖైదీల విడుదలకు బదులు ముగ్గురు ఇజ్రాయిలీ మహిళా ఖైదీలను హమాస్ విడిచిపెట్టింది. ఆహారం, ఇంధనాలతో ట్రక్కులు గాజాలోకి వెళ్ళడానికి ఇజ్రాయిల్ అనుమతించింది. జనవరి ఇరవై ఐదున నలుగురు ఇజ్రాయిలీ మహిళా సైనికులకు బదులుగా రెండు వందల మంది పాలస్తీనా వారిని విడుదల చేశారు.
ఆ తరువాత ముగ్గురు ఇజ్రాయిలీలకు బదులుగా నూట పది మంది పాలస్తీనా వారిని విడిచిపెట్టారు. ఫిబ్రవరి ఒకటిన ముగ్గురు ఇజ్రాయిలీలు, నూట ఎనభై మూడు మంది పాలస్తీనా వారు విడుదలయ్యారు. ఫిబ్రవరి ఎనిమిదిన ముగ్గురు ఇజ్రాయిలీలు, నూట ఎనభై మూడు మంది పాలస్తీనా వారు విడుదలయ్యారు. ఫిబ్రవరి పదిహేనున ముగ్గురు ఇజ్రాయిలీలకు మూడు వందల అరవై తొమ్మిది మంది పాలస్తీనా వారు స్వేచ్ఛాజీవులయ్యారు. మళ్ళీ ఇరవైన నలుగురు ఇజ్రాయిలీలను హమాస్ విడిచిపెట్టిన వారిలో ఒకరు ఇజ్రాయిల్కు చెందిన వ్యక్తి కాదని తేలడంతో హమాస్కు తిరిగి పంప అప్పగించారు. ఆపై రెండు రోజులకు హమాస్ ఆరుగురు ఇజ్రాయిలీలను విడిచిపెట్టినా ఒక మహిళ మృతదేహం అప్పగించలేదన్న కారణంతో ఇజ్రాయిల్ ఒక్క పాలస్తీనా బందీనైనా విడుదల చేయలేదు. చివరికి అదే రోజు భౌతిక కాయాన్ని అప్పగించారు. ఐదు రోజుల తర్వాత హమాస్ నలుగురు ఇజ్రాయిలీ బందీల మృతదేహాలను అప్పగించగా దానికి ప్రతిగా ఆరు వందల ఇరవై మంది పాలస్తీనా వారిని విడుదల చేశారు. ఇజ్రాయెల్ విడుదల చేస్తున్న పాలస్తీనా ఖైదీల్లో కొందరు ఇరవై ఏళ్లకు పైనుంచే జైళ్లలో మగ్గుతున్నారు. కాల్పుల విరమణ కొనసాగించి ఉంటే శాంతి ఒప్పందం కింద తొలి దశలో నలభై రెండు రోజుల పాటు సయోధ్య నెలకొని ఎనిమిది మంది మృతదేహాలతో పాటుగా మొత్తం పాతిక మంది ఇజ్రాయిలీలు విడుదలయ్యారు. దానికి బదులు ఒక వెయ్యి ఏడు వందల యాభై ఐదు మంది పాలస్తీనా వారిని ఇజ్రాయిల్ విడిచిపెట్టింది. ఇజ్రాయేలీ బందీల్లో కొందరిని హమాస్ హతమార్చగా మరికొందరు టెలవీజ్ దాడుల్లోనే మరణించారు. ఇజ్రాయిల్ ఇరవై ఇరవై మూడు నవంబర్లోనే కాల్పుల విరమణ కొనసాగించి ఉంటే తన వాళ్ళందరినీ క్షేమంగా విడుదల చేయి చేయించుకోగలిగేది. ఈ ప్రక్రియలో విడుదలవుతున్న ఇజ్రాయిలీలు వేళ్ల మీద లెక్కించగల సంఖ్యలో ఉంటే పాలస్తీనా ఖైదీల సంఖ్య వందలు వేలల్లో ఉంది. అంటే ఇజ్రాయిల్ కారాగారంలో ఎన్ని వేల మంది పాలస్తీనియన్లు దుర్భర జీవితాలు అనుభవిస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. వాళ్ళ గురించి ప్రపంచం దృష్టికి రావట్లేదు. హమాస్ రెండు వేల ఆరులో గిలాడ్ షలిట్ అనే ఇజ్రాయిలీ సైనికుణ్ణి పట్టుకుంది. రెండు వేల పదకొండులో ఇజ్రాయిల్ వెయ్యి ఇరవై ఏడు మంది పాలస్తీనా బందీలను విడిచిపెట్టినందుకు ప్రతిగా షలిట్ను విడుదల చేశారు. ఏతావాత యుద్ధాల్లో ఇజ్రాయిల్ పైచేయి సాధిస్తున్నా హమాస్ను పూర్తిగా అణచివెయ్యాలన్న తన లక్ష్యం నెరవేరట్లేదు. రెండు నెలల కాల్పుల విరమణ తరువాత టెలవీవ్ తిరిగి ఇటీవల గాజాపై దాడులు మొదలుపెట్టింది.
యుద్ధానికి స్వస్తి చెప్పే ఉద్దేశం ఇజ్రాయెల్కు లేదు అనిపిస్తుంది అంటూ సందీప్ పాండే వీరు రామన్ మెగసెసే పురస్కార గ్రహీతగా అందజేసిన ఈ అంశం ఎడ తెగని యుద్ధం మారణ హోమం అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు ప్రపంచ జ్ఞాన యుద్ధ సమాచారంగా ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.